ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయిబాబా వర్డ్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్యాశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, ఈరోజు ముక్కోటి ఏకాదశి తల్లి. నువ్వు నీ ఉద్యోగం కోసం ఉపవాసం చేస్తున్నావా బిడ్డ? ఎంతో సంతోషం తల్లి. అలాగే ఈ కథను ఈరోజు తప్పక విను తల్లి, నీ ఉద్యోగం తప్పక లభిస్తుంది అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు, ఆ కథ ఏంటి, మనం వినడం ద్వారా నిజంగానే ఉద్యోగం వస్తుందా అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అలాగే చివర్లో ఈ కథను మనం వినబోతున్నాం. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. తల్లి, ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేయకుండా వీడియోని చూడు తల్లి. ఇవాళ ఎందుకు ముక్కోటి ఏకాదశి అంత పవిత్రం, ఎందుకు ఇవాళ చేసిన ఉపవాసం మిగతా 23 ఏకాదశుల పుణ్యాన్నిస్తుంది, ఇవాళ ఎందుకు వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయి, ఈ రోజునే శివుడు హాలాహలం ఎందుకు మింగాడు, గీత ఉపదేశం ఎందుకు ఇదే రోజు జరిగింది, ఇవన్నీ స్పష్టంగా నీ జీవితానికి ఉపయోగపడే విధంగా నేను ఈ వీడియోలో చెప్తాను తల్లి. మీరు చేస్తున్న ఉపవాసం ఎంత శక్తివంతమో, మీ కోరిక ఎలా నెరవేరుతుందో అర్థం చేసుకోవాలంటే చివరి వరకు చూడండి తల్లి. ఈ వీడియో మీ భక్తికి బలాన్నిస్తుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం తల్లి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది తల్లి. ఓం సాయిరామ్. తల్లి, నువ్వు ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉపవాసం చేస్తూ ఉద్యోగం కోసం ప్రార్థిస్తున్నావు కదా. అయితే ఈరోజు నీ కోరికలన్నిటినీ నా చేతుల్లో ఉంచేసి నిశ్చితంగా ఉండు. ఈరోజు సాధారణమైన రోజు కాదు తల్లి, దేవతలు వేచి చూసే పవిత్రమైన రోజు ఇది. ఈ రోజున చేసే ఉపవాసం అంటే ఆకలి ఉండడమనే కాదు, మనసులోని అశాంతి విడిచిపెట్టి భక్తితో నిండిపోవడమని. నువ్వు పెట్టుకున్న నమ్మకం, నీ కన్నీళ్ళు, నీ ఆశ అన్నీ నాకు తెలుస్తాయి తల్లి. నేను నీ గుండెల్లో ఉన్న ప్రతి మాట వింటున్నాను. ఈరోజు నీ భక్తి ఆకాశాన్ని తాకుతోంది. ఆ భక్తి ఫలితం తప్పకుండా నీ జీవితం మీద కురవబోతోంది తల్లి. ఎందుకు ఈ ఏకాదశి అంత గొప్పదంటే, ఈరోజు మనిషి చేసే ప్రతి మంచి పని ఎన్నో రెట్లు పెరిగి తిరిగి వస్తుందట తల్లి. ఈరోజు చేసే ఉపవాసం పాపాలను కడగడం మాత్రమే కాదు, జీవిత మార్గాన్ని ప్రకాశవంతం చేయడం. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న వారికి ఈరోజు కొత్త ఆశను ఇస్తుంది తల్లి. దేవతలే ఈ రోజున భక్తుల ప్రార్థనలు వినటానికి సిద్ధంగా ఉంటారు. నీ మనసులో ఉద్యోగం గురించే ఆలోచన కదా, ఎప్పుడు నాకు మంచి ఉద్యోగం వస్తుంది, ఎప్పుడు మంచి జరుగుతుంది అని ప్రశ్నతోనే ఉన్నావు కదా. ఆ ప్రశ్నకు సమాధానం ఈరోజు ప్రారంభమవుతుంది తల్లి. నీ ప్రార్థన ఈరోజు ఖాళీగా తిరిగి వెళ్ళదు. భక్తితో చేసిన మాట ఒక్కటి వృధా కాదు తల్లి. ఒకప్పుడు ఒక యువకుడు ఉన్నాడు. జీవితమంతా కష్టాలతో నిండి ఉంది. ఎంత ప్రయత్నించినా ఉద్యోగం దొరకలేదు. ఎంత కష్టపడ్డా అవకాశాలు రావడం లేదు. కానీ అతను భక్తిని మాత్రం ఎప్పుడూ విడిచిపెట్టలేదు. ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం చేసి గుండె నిండా ప్రార్థించాడు. నా జీవితానికి మార్గం చూపు అని నాకు పిలుపునిచ్చాడు తల్లి. అతని ఆర్తి, అతని కన్నీళ్లు, అతని నమ్మకం నా వద్దకు చేరాయి. నేను అతని జీవితం తలుపులు తెరిచాను. కొద్ది కొద్దిగా మార్పులు వచ్చాయి, అవకాశాలు వచ్చాయి, ఉద్యోగం వచ్చింది, గౌరవం వచ్చింది. అవి యాదృచ్ఛికం కాదు తల్లి, అది భక్తి ఫలితం తల్లి. అలాగే నీ జీవితంలో కూడా అలా జరుగుతుంది. ఆలస్యం అనిపించవచ్చు, కానీ నిరాకరణ కాదు తల్లి. దేవుడు ఎప్పుడు సరైన సమయానికి సరైన దాన్నే ఇస్తాడు. నీ కష్టాలన్నీ వ్యర్థం కావు తల్లి. నువ్వు పడిన ప్రతి కన్నీటి బొట్టు నాకు తెలుసు. ఈరోజు చేసే నీ ఉపవాసం నీ జీవితంలో మార్పుకు నాంది అవుతుంది. ఈ రోజు నుంచి నీ అదృష్టం నెమ్మది నెమ్మదిగా తిరిగి మొదలు పెడుతుంది తల్లి. నువ్వు పెట్టుకున్న ఆశలు ఒక్కొక్కటిగా నిజం కావడం ప్రారంభమవుతుంది. ఎప్పుడు గుర్తుంచుకో తల్లి, భక్తి ఎప్పుడూ ఓడిపోదు. ఈరోజు నువ్వు ఉపవాసం చేస్తూ ఒక మాట మాత్రం మనసులో పెట్టుకో తల్లి. భయపడకు, నీ భవిష్యత్తు గురించి ఆందోళన పడకు. నువ్వు ప్రయత్నం చేస్తుంటే నేను నీ వెన్నంటే ఉంటాను. నీ కర్మ నీకు తోడుంటే నా దయ నీకు బలమవుతుంది తల్లి. మనసులో సందేహం ఉంచకు, నమ్మకం ఉంచు. నీ హృదయం భక్తితో నిండింది కదా, అదే చాలు అద్భుతం జరగడానికి. ఈరోజు నువ్వు నాతో మాట్లాడిన ప్రతి మాట, చెప్పిన ప్రతి కోరిక నేను వింటున్నాను తల్లి. నీ పైన దృష్టి ఎప్పుడూ ఉంటుంది. ఎందుకు దేవతలే ఈ రోజున వేచి చూస్తారంటే, ఈరోజు ఆశీర్వాదాల ప్రవాహం లాంటిది తల్లి. ఈరోజు లోకమంతా పవిత్రంగా మారబోతుంది. ఈరోజు నువ్వు నన్ను పిలిస్తే నీ స్వరం దూరం కాదు, నేరుగా నా హృదయానికి చేరుతుంది తల్లి. ప్రతి ప్రార్థనకు నేను సాక్షిని. నీకోసమే నేనున్నాను తల్లి. నీ జీవిత మార్గం ఎలా ఉన్నా నా దయ నీతో ఉంటే ఆ మార్గం సులభమవుతుంది. నీ కష్టాలను ఒంటరిగా మోసుకున్నట్టు భావించకు. నేను నీ పక్కనే ఉన్నాను కదా అని గుర్తుంచుకో. ఇప్పుడు ఆలస్యం లేకుండా ముక్కోటి ఏకాదశి కథను మనం విందాం తల్లి. ఆ పుణ్యఫలాన్ని మనము పొందాం. ఏడాదికి 24 ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని అంటారు.
సూర్యుడు ధనుసులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమం వరకు జరిగే మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈ రోజున వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయని వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం దగ్గర భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనార్థం వేచి ఉంటారు. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనం నాగరుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు కనుక దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చిందంటారు. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్ల దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారని కూడా చెబుతారు. ముక్కోటి ఏకాదశి నాడే హాలాహలం, అమృతం రెండు పుట్టాయి. ఈ రోజునే శివుడు హాలాహలం మృంగాడు. మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునికి ఇదే రోజున ఉపదేశించాడని విశ్వాసం ఉంది. ఈ రోజున వైష్ణవ ఆలయాల్లో ప్రత్యేక పూజలు, హోమాలు, ప్రవచనాలు, ప్రసంగాలు ఉంటాయి. ఈ రోజున ముఖ్యమైనవి ఉపవాసం, జాగారం, అటు తర్వాత జపం, ధ్యానం. విష్ణు పురాణం ప్రకారం ఇద్దరు రాక్షసులు తనకు వ్యతిరేకంగా ఉన్న మహావిష్ణువు వారి కోసం తన వైకుంఠ ద్వారాలను తెరిచాడని, తమ కథ విని వైకుంఠ ద్వారం గుండా వస్తున్న విష్ణు స్వరూపాన్ని చూసిన వారికి వైకుంఠ ప్రవేశం కల్పించాలని వారు కోరారు. అందుచేతనే ఆ రోజున వైకుంఠ ద్వారాన్ని తలపించే విధంగా వైష్ణవ ఆలయాల్లో ద్వారాలను ఏర్పాటు చేస్తారు. మామూలు రోజుల్లో దేవతాలయ ఉత్తర ద్వారాలు మూసి ఉంచుతారు. కానీ ఈరోజు భక్తులు ఆ ఉత్తర ద్వారం గుండా వెళ్ళి దర్శనం చేసుకుంటారు. తిరుపతిలో కూడా ఈ రోజున వైకుంఠ ద్వారం పేరిట ఉన్న ప్రత్యేక ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. పద్మపురాణం ప్రకారం విష్ణువు నుంచి ఉద్భవించిన శక్తిముర అనే రాక్షసుణ్ణి సంహరించిన రోజు వైకుంఠ ఏకాదశి. ముర అనే రాక్షసుడి దురాగతలు భరించలేక దేవతలు విష్ణువు శరణు వేడగా ఆయన వాడితో తలపడి వాడిని సంహరించేందుకు ప్రత్యేక అస్త్రం కావాలని గ్రహించి బదరీకా ఆశ్రమంలోని హైమావతి గుహలోకి ప్రవేశించాడు. అక్కడ విశ్రమిస్తున్న విష్ణువును ముర సంహరించేందుకు ప్రయత్నించగా ఆయన నుంచి ఒక శక్తి ఉద్భవించి తన కంటి చూపుతో మురను కాల్చివేసింది. అప్పుడు విష్ణువు సంతసించి ఆమెకు ఏకాదశి అనే పేరు పెట్టి వరం కోరమని చెప్పాడు. ఆ రోజున ఉపవాసం ఉన్న వారి పాపాలను పరిహరించాలని ఆమె కోరింది. ధనుర్మాస శుక్ల ఏకాదశి రోజున ఉపవాసం ఉన్న వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణువు వరమిచ్చాడు. వైకుంఠ ఏకాదశి రోజు ముర బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థం తినకుండా ఉండాలని అంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా 23 ఏకాదశిలో ఉపవాసం ఉన్నట్టే అని విష్ణు పురాణం చెబుతోంది. ముర అంటే తామసిక రాజసిక గుణాలకు, అరిషడ్ వర్గాలకు ప్రతీక. వీటిని ఉపవాస జాగరణల ద్వారా జయిస్తే సత్వగుణం లభించి తద్వారా ముక్తికి మార్గం ఏర్పడుతుంది. వరి అన్నంలో ముర నివాసం ఉంటాడు కనుక మందబుద్ధిని ఇచ్చి జాగరూకతను దెబ్బతీస్తాడని అంతరార్థం. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తారు. ఒకరోజు భోజనం చేయక తర్వాతి రోజు చేయడం వలన జిహ్వాకు భోజనం రుచి తెలుస్తుంది. గీతోపదేశం జరిగిన రోజు కనుక భగవద్గీత పుస్తక దానం చేస్తారు. విన్నారు కదా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. అలాగే ముక్కోటి ఏకాదశి ఎందుకు జరుపుకుంటారు, ఉపవాసం ఎందుకు ఉంటారు అనే విషయాన్ని మనం తెలుసుకున్నాం కదా. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.